స్టార్ట్ అన్న తర్వాత మీరేం చేయాలంటే ఈ కర్రను వదిలేసి ఆ కర్రను పట్టుకోవాలి.
ఏయ్ గోపి,
వెళ్ళేటప్పుడు మొగాలు తగిలితే జాగ్రత్త అమ్మా, చేతులు మాత్రం పట్టుకోండి
వాళ్ళిద్దరిని కొంచెం దగ్గర ఉండవు. ఆయమి ఆయమి చాలా దూరం.
దగ్గర దగ్గర ఉండండి, వీళ్ళిద్దరు దూరం
అమ్మ కొంచెం
ఇద్దరు.
ఉన్నట్టుండ్రా.
ఓకే, ఇప్పుడు కరెక్ట్గా ఉండరు. నువ్వు కొద్దిగా ఇట్లా అది ఓకేనా? నేను రెడీ చెప్పంగానే ఆ కర్ర వదిలేసి రెండు చేతులు పట్టుకోవద్దు, ఒక చేత పట్టుకోండి. ఒక చేత పట్టుకొని ఇంకొక చెయ్యి ఏం చేయాలంటే ఆ కర్రను పట్టుకోవడానికి ప్రయత్నించాలి. ఈ చేత పట్టుకో, దాన్ని వదిలేసి ఆ చేత ఆ కర్రను పట్టుకోవాలి. అది అందరూ ఎడమ చేత పట్టుకోండి. మీకు తర్వాత వచ్చేది కుడి చేత పట్టుకోండి. అర్థమైందా? ఓకేనా? Ready, one two three start.
ఫాస్ట్గా ఉండాలి, ఫాస్ట్గా ఉండాలి.
వాళ్ళు మీరు వదిలేసే కర్ర పట్టుకుంటారో లేదో కానీ మీరు మాత్రం వాళ్ళు వదిలేసిన కర్ర ఖచ్చితంగా పట్టుకోవాలి. అర్థమైందా? దానికోసం ఆ కర్రను పట్టుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? Ready, one two three start. దాన్ని వదిలేసి ఆడ పట్టుకోవాలి. ఓకేనమ్మా? అర్థమైందా? Okay, next ready, one two three start.
ఆ బాబా ఒకటే చిన్నగా ఉందా బా, అందుకోలేకపోతుంది.
Five balls వస్తున్నారా? వావ్, ఏం బా, హాయ్. కొద్దిగా ఇంటికి జరగండి,
వెరీ గుడ్, వెరీ గుడ్, అంతే.
కొద్దిగా జరుగు. Ready, one two three start. బా సూపర్గా ఆడుతున్నారు, బా excellent.
అందరు గెలిచేటట్టు బావాళ్ళు.
Ready, one two three start. సరే నన్ను ఉండు,
అల్రమ్మ కూతురు ఆయమ్మ
అక్కడికి వెళ్ళు.
ఆయమే కదా.
నెక్స్ట్ దగ్గర రండి. ఓకే, ఇక్కడమ్మా. Ready ready one two three start.
రా రామ్మా, అమ్మా అక్క రా రా, పక్కకు రా, చూడకూడదు.
జరగమ్మా, ఎటు జరుగు, ఇక్కడ రాండి, నేను చెప్తా. అది ఓకే, ఇట్రా ఇట్రా మీ మీరు కొద్దిగా ముందుకు రండి. వాళ్ళు తగ్గిపోయి కొద్దీ మీరు దగ్గరికి వస్తూ ఉండాలి. ఇటు జరుగు జరుగు ఇంకా కొద్దిగా ఇటు జరుగుమా. Ready, one two three start. బా నన్ను కొడుతున్నారు కట్టద్దు మీరు. ఓకే అవుతాయా? సరేరా,
ఒకటి దెంగలు నిన్ను అందరినీ కొడతావు కదా.
ఏం కొట్టలే
ముందు జరుగుమా. మరి అంత దగ్గర పోకూడదు, కొద్దిగా వెనక్కి తిరగండి. తలా ఒక స్టెప్ ఎన్నికేయండి, ఒక స్టెప్.
నువ్వు అంత కాస్ట్
ఇంకా నువ్వు ఇంకో స్టెప్ వేయాలమ్మా.
లేదే.
నువ్వు ట్రమి ఇటు జరుగు, నువ్వు కొద్దిగా వెనకేమ్మా.
నువ్వు సంక్రాంతికి లైసెన్స్ ఉంది నాకు తెలుసు కంపల్సరీ.
అదే
మిగతా రోజు లేదులే, సంక్రాంతి ఒక్క రోజే ఉంది, అవునా కాదా?
చక్క పట్టుకో, చక్క పట్టుకోండి కర్ర.
అంటే అల్లరి లేదు అట్లా.
Ready, one two three.
మళ్ళా కొంచెంసేపు నాకు నువ్వు నిన్న పోయి నిన్న నువ్వు లేవు, ఎందుకు లేవు?
మంది ఎక్కువైంది.
లైన్ మీద నిలబడండి ఇప్పుడు.
నిన్న లేవు, ఉండాల్సి నువ్వు.
అట్ట లైన్ మీద రండి.
అవి కాదు, కాలు కొంచెం
నువ్వు రమ్మా,
అదొకటి మంది ఎక్కువైంది, సరిపోయింది రెండు ఎక్కువ.
నిన్న డాన్స్ చేసిన చూసిన దుబాయ్ అదే
కొద్దిగా జరుగు మీ. ఓకే, నువ్వు జరుగు కొద్దిగా. ఓకే, మరి అంత దగ్గర కాదు, దూరం అవుతుంది అక్కడ. నువ్వు జరుగు, మీ కొద్దిగా జరుగు, కొద్దిగా నువ్వు జరుగు, ముందు జరుగు, ముందు కొద్ది ముందు. రెడీ, ఇట్లా మీ కొద్ది జరుగు. ఎక్కువ జరుగుతారు మీరు, కొద్ది జరగమంటే. అది ready, one two three start.
ఇద్దరు పోయినారు.
ఇద్దరు అవుట్.
హలో టీనా రేస్.
మీరు ముగ్గురు ఉన్నారు కదా? ఓకే, ముగ్గురు ముగ్గురు మీ చేతిలో కర్ర వదిలేసి నా కర్రలు పట్టుకోవాలి వచ్చి. మీ కర్రలు వదిలేసి నా కర్రలు పట్టుకోవాలి, ఓకేనా? రెడీ? దూరంగా ఉండండి మీరు. మీ కర్రలు వదిలేసి నా కర్రలు పట్టుకోవాలి. Okay, ready, one two three start. రాండి నా బట్టి రావడం లేదే, ఆ కర్రలు వదిలేసి. ఓకే, ఇప్పుడు ఈసారి వదిలిపెడతా ఖచ్చితంగా. రెడీ, నేను ఉంటానండి. Ready, one two three start. Okay, మీరు ముగ్గురు రావండి, ఇటండి,
ఏంది సంగతి? లాభం లేదు, మేము నాకు నచ్చలేదే, నచ్చలే అసలు మనిషి.
ఇక్కడ రండి, ఇక్కడ రండి. కొద్దిగా వెనక్కి ఉండాలి, లైన్ మీదకి కొద్దిగా లైన్ దగ్గరికి వెళ్ళండి.
నువ్వు రాత్రి లేకుండా ఏంది నువ్వు ఇప్పుడు?
వెనక్కి జరుగుమా.
నువ్వు మంది తెచ్చాను బాగుంటుంది నాకు తెలిసి. పండగ నాకు ఒక్కసారి వేయాలి. తెచ్చానా?
ఇప్పుడు ఒక
నువ్వు రాత్రి ఎందుకు రాలేదు బావా?
ఇప్పుడు వచ్చిందిలే ఈరోజు.
సాంగ్,
అయిపోయిన వరకు ఉన్నానా నిన్నే
ఓయ్ ఒక సాంగ్ ఆర్గనైజర్ సాంగ్ ఒకటి పెడితే
వాళ్ళ తోలపోవాలి దినం మీదకి, మళ్ళీ డ్యాన్స్ చేయాలి దినం మీద డ్యాన్స్.
మనం ఏం చేద్దామంటే
ఆడైతేనే బాగుండేది. వీళ్ళంటే మన ఏదైనా ఆడవాళ్ళు ఉంటే మన సెట్ కాదు. ఆడైతే నీ యొక్క సంపద అడ్డం జరిగేది ఎట్టయినా.
మనము మన అందరము ఇప్పుడు ఒక సాంగ్ పెట్టిస్తా, ఆ పాటకు డ్యాన్స్ చేయాలి, సరేనా? మంచి సాంగ్, దంచవే మేనత్త కూతురా, ఆ పాట పెట్టిస్తా, మీరు దంచి దానికి డ్యాన్స్ చేయాలి.
చంద్రపాల్ వాడు కొడుకు రే,
దంచిపిస్తా. అది
రాణి మొగుడు
దంచవే మేనత్త కూతురు సాంగ్ చిన్నారులు గ్రౌండ్లో డ్యాన్స్ చేస్తున్నారు. ఇప్పుడు వస్తారు అందరూ, ఇప్పుడు వస్తారు మహిళలందరూ, ఇప్పుడు బయటకు వస్తారు.
ఈ పక్క మొగుడు.
ఇళ్లలో ఉండే మహిళలందరూ దంచవే మేనత్త కూతురు సాంగ్ డ్యాన్స్ చేస్తున్నారు పిల్లలు. ఆ దంచవే అంటే ఏంది? దంచాలిట. ఆహా, దంచవే మేనత్త కూతురు అంటే డ్యాన్స్ చేస్తూ కదులుతా ఉండాలి, కర్ర మీసేతూ ఉండాలి, వదలకూడదు. ఆ ఆ లైన్ మీకు పోండి, మళ్ళీ దగ్గర కనిపించలే. ఆ ఏంది ఇన్ని పనిష్మెంట్లు ఉన్నాయి గేమ్లో కూడా కదా. పాటకు దంచాలంతే. ఆ వస్తుంది సాంగ్.
పొద్దు సిగ్గున వైరమణి సేవకు. పొద్దు సిగ్గున వైరమణి సేవకు.
తీసుకుంటలే.
సిన్నారి మొగుడు సిగ్గమ్మ కోలమ్మ పుట్టెడు సిగ్గు.
దంచవే మేనత్త కూతురా, దంచవే నా గుండె ఎదరా. దంచు దంచు బాగా దంచు, దంచు దంచు బాగా దంచు. ఈ సాంగ్ బాగా విజిల్స్ సౌండ్ చేయాలి, బాగా ఆడియన్స్ ఆడియన్స్ బాగా సౌండ్ చేయాలి.
మళ్ళీ మళ్ళీ రెడీ, ఇప్పుడు గేమ్ గేమ్ స్టార్ట్. ఇంకో కొద్ది వెనక్కి చక్కగా పెట్టుకోండి కట్ట. Okay, ready, one two three start. Okay, super, excellent. Next ready, one two three start. కొద్దిగా వెనక్కి జరగండి అమ్మా, వెనక్కి జరగండి కొద్దిగా. Ready, one two three start. ఇంకా కొద్దిగా వెనక్కి జరగండి, మీకు ఈజీ అవుతున్నట్టు కొద్దిగా, ఇంకా కొద్దిగా. నువ్వు ఇటు వెనక్కి రా, లైన్ మీద ఇక్కడ మనం ఇక్కడికి రా, సరిపోతుంది ఇప్పుడు సరిపోతుంది. Ready, one two three start. బా సూపర్ కడుతున్నారు. కొద్దిగా వెనక్కి. Ready, one two three start. బా సూపర్, ఎక్సలెంట్ క్యాచ్ చేసినావు. ఇటు తిరుగుమా, అక్కడ తిరుగు, ఇటు రా, కొద్దిగా రా, ఇటుకి రా. అది కట్ట దగ్గర రావద్దు, కట్ట దూరం పెట్టు. అది కొద్దిగా తిరుగు, కొద్దిగా అటు ఇటుకి రా, ఇటుకి రా. అది okay, ready, one two three start.
Out గారు ఇప్పుడు లేవు.
కొద్దిగా వెనక్కి తిరుగు మనం.
అవుట్ గారు
Okay, ready, one two three start. అబ్బా కట్టే బాగా నిలబడుతున్నారు మీరు.
ఇప్పుడు జనాలు లేరు, ముగ్గురే ఉండేది.
కొద్దిగా వెనక్కి తిరగండి చెప్తా, అట్లా అక్కడ రండి మనం.
వారే పట్టుకోవచ్చు.
ఓకే, అంత ఈజీగా అట్టేట మనం. బాగా పరిగెడుతున్నారు. డ్యాన్స్ ఒక్కటే వేయడంలే మీరు. నెక్స్ట్ ఇంకో పాట పెట్టిస్తా.
Ready, one two three start. అది ముగ్గురు అయినా కర్రలు బాగా దొరుకుతున్నాయి కదా. Ready ready one two three start. Catching బాగుంది మీకు. ఓకే, ఇప్పుడు కర్ర వేద్దాము. ఇప్పుడు ఏం చేస్తారంటే కర్ర వెనక్కి పెట్టుకోండి, కర్ర వెనక్కి పెట్టండి, కర్ర వెనక్కి పెట్టండి, అదే నిలబెట్టండి. రెడీ, లేదు ఒక్కసారి చూద్దాం ఎట్లా ఆడతారు. రెడీ, కర్ర వెనక్కి నుంచి పట్టుకోవాలి. One two three start. అబ్బా, ఇద్దరు ఉంటాయరే, ఇదేదో ప్లాన్ పడింది. ఓకే, అట్లా వదిలే, ఇట్టే ఉండండి, ఫ్రంట్కే ఉండండి. యా, ఇక్కడ రండి మా. కట్ట అందుతుంది కదా, కట్ట అందుతుంది కాబట్టి ఇక్కడ పెట్టుకో కర్ర. Ready, one two three start. అబ్బా, కర్ర బలం నిలబడుతుంది మీకు. సరే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు కర్ర చూడండి.